నమస్తే, welcome to Sama 6 TV news. Congress party గెలుపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ గెలుపే లక్ష్యంగా కృషి చేయాలని ఆప్కా గజేందర్ యాదవ్ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అభ్యర్థి ఎంపీ ఆత్రం సుగుణ గెలుపు కోసం ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, మహిళలు, రైతులు, ఓబీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు కృషి చేయాలని పార్లమెంట్ అభ్యర్థి ఆత్రం సుగుణ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో భారీ మెజారిటీతో గెలిపించాలని state joint coordinator social media Apka Gajender Yadav కోరారు. నిర్మల్ జిల్లాలోని ముదోల్ నియోజకవర్గం, నిర్మల్ నియోజకవర్గం, ఖానాపూర్ నియోజకవర్గంలోని వివిధ గ్రామాలు, మండలంలో పలు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణమ్మకు హస్తం గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు 6 గ్యారంటీ పథకాలు గడప గడపకు తీసుకువెళ్లాలని, కాంగ్రెస్ పార్టీ వచ్చిన 100 రోజుల్లోనే 6 గ్యారంటీ పథకాలు చేపట్టిన పథకాలను ప్రజలకు వివరించాలని, భారీ మెజారిటీ లక్ష్యంగా ఇంటింటా ప్రచారం చేపట్టాలని state joint coordinator OBC social media సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మహిళలు సైతం అందరూ కలిసికట్టుగా పాల్గొన్నారు.
అమ్మ, నా పేరు Apka Gajendra Yadav, OBC state joint coordinator. ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 6 గ్యారంటీ పథకాలు చెప్పిన విధంగా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఏదైతే ఇప్పుడు వచ్చే మన పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకు ఓటేసి మనము రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని మీ అందరికీ విన్నవిస్తున్నాను, మనవి చేస్తున్నాను, కోరుతున్నాను. ఈరోజు ఏదైతే ఉమ్మడి పార్లమెంటులో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీమతి ఆత్రం సుగుణకు భారీ మెజారిటీను ఓట్లేసి ప్రతి గ్రామ గ్రామాన 6 గ్యారంటీ పథకాలు తీసుకెళ్లాలని మీ అందరికీ, మహిళలందరికీ, ప్రతి తల్లికి, అవ్వకు, చెల్లెలందరికీ నమస్కారాలు చేస్తున్నాను. ఈరోజు ఆత్రం సుగుణక్క మనకు పార్లమెంటు సభ్యురాలైతే మనకు పోడు భూములు కానీ, మనకు 6 గ్యారెంటీల్లో ఇండ్లు కానీ ఇవ్వడం కూడా జరుగుతుంది. మీరు మాయ మాటలు చెప్తుంది ఇలా బీజేపీ టీఆర్ఎస్ పార్టీలో వారికి నమ్మకుండా ఇలా ఏదైతే రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ అమ్మ ఆధ్వర్యంలో, ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, నాయకత్వంలో, భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు ఓటేసి ఇలా పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి ఆత్రం సుగుణమ్మకు ఢిల్లీకి పంపించాలని మీ అందరి మనవి చేస్తున్నాను. ఇంకోసారి మీరు సపోర్ట్ చేసి ఏదైతే మనకు పార్లమెంట్ ఎన్నికల్లో అక్కకు నేను ఉన్నాను మద్దతు ఇచ్చి ప్రతి గడప గడపకు తిరగాల, గడప గడపకు చెప్పి ఓటేయ వేయించాలని కూడా మీ తల్లులకు, అక్కలకు, చెల్లెలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, సోనియమ్మ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై శ్రీ కాంగ్రెస్.